హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వేలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. 2011లో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత 67.35 శాతము. మరి 2011లో మహిళా అక్షరాస్యత 59.96 శాతము. అదేవిధంగా 2011లో ఇండియాలో మహిళా అక్షరాస్యత చూసినట్లయితే, ఇండియాలో మహిళా అక్షరాస్యత చూసినట్లయితే 72.98 శాతము గమనించాలి. చూడండి, 2011లో ఆంధ్రప్రదేశ్లో మహిళా అక్షరాస్యత శాతము 59.96 శాతము. అదేవిధంగా ఇండియాలో చూసినట్లయితే 72.98 శాతము. మరి అధిక అక్షరాస్యత గల జిల్లా ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే పశ్చిమ గోదావరి 74.32 శాతము. అల్ప అక్షరాస్యత గల జిల్లా విజయనగరం 58.89 శాతము. చూడండి, 2011లో ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత 67.35 శాతము. మహిళా అక్షరాస్యత శాతము 59.96 శాతము. అంటే మహిళలతో పోల్చుకుంటే పురుషుల అక్షరాస్యత శాతం అధికం, అది గమనించాలి. మరి ఇండియాలో మహిళా అక్షరాస్యత శాతము 72.98 శాతము. ఆంధ్రప్రదేశ్లో అధిక అక్షరాస్యత గల జిల్లా పశ్చిమ గోదావరి 74.32 శాతము. అల్ప అక్షరాస్యత గల జిల్లా విజయనగరం 58.89 శాతము. 2001లో మహిళా అక్షరాస్యత శాతము 62.07 శాతము ఆంధ్రప్రదేశ్లో. చూడండి, 2001లో ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతము 62.07, మహిళా అక్షరాస్యత శాతము 52.72. నెక్స్ట్, ఇది మనకు అక్షరాస్యతకు సంబంధించి. మరి పట్టణీకరణ గురించి చూద్దాం. పట్టణ జనాభా 2011లో 29.47 శాతము, 2001లో అయితే 24.13 శాతము. అధిక పట్టణ జనాభా విశాఖపట్నం 47.45 శాతము. తరువాత రెండవ స్థానం కృష్ణా 40.41 శాతం, 40.81 శాతము. అల్ప పట్టణ జనాభా గల జిల్లా శ్రీకాకుళం 16.16 శాతము. తర్వాత రెండవ స్థానం ప్రకాశం 19.56 శాతము. Thank you friends, thank you, thank you to all. అక్షరాస్యత మరియు పట్టణీకరణ ఈ విధంగా ఉంది మనం చూసినట్లయితే. Thank you friends, thank you, thank you to all.
సరే, ఈ క్రింద ప్రాథమిక నేలల గురించి ఉన్నాయి చూడండి. ఇసుక, సిల్టు, బంకమట్టి నేలలు చూసినట్లయితే నేల నిర్మాణం ప్రధానంగా అది మనకు తెలిసిందే. వాతావరణము, ఎత్తు మరియు రాతి శిలల కూర్పు మొదలైన ప్రధాన కారకాలచే ప్రభావితమవుతుంది. భూ వినియోగ వర్గీకరణ మరో వీడియోలో చూద్దాం friends. Thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.